మే పదమూడున Darsi నియోజకవర్గంలో హోరాహోరీగా జరిగే ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి వేయించి ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారిని, ఒంగోలు ఎంపీ అభ్యర్థి మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారిని అఖండ మెజారిటీతో గెలిపించ ప్రార్థన. మీ V C Reddy, municipal councillor, Darsi, Prakasam జిల్లా.
తెలుగుదేశం కూటమి అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి ఎన్నికల ప్రచార కార్యక్రమంలో భాగంగా Darsi మండలం పొతకమూరు, చెరువుకుంపాలెం, తూర్పు వీరాయపాలెం గ్రామాల్లో ఇంటింటి ప్రచారానికి మహిళలు బ్రహ్మరథం పట్టారు. మే పదమూడున జరిగే ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై ఓటేసి గెలిపించాలని డాక్టర్ లక్ష్మి ఓటర్లను అభ్యర్థించారు. ఎండ వేడిమిని లెక్క చేయకుండా అభిమాన నాయకురాలి కోసం మహిళలు ఎదురేగి హారతులు పట్టి ఘన స్వాగతం పలకడం ప్రచారంలో ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది.
త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా, నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే. చంద్ర
పాలిక ఆంధ్ర పౌరుషం, ఎన్నికలో నిలపాలి జాతి గౌరవం. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే. చంద్రబాబు.
ఎవరి గుండె గాయమైన వెను వెంటనే స్పందించి తన సాయం అందించి ప్రజల నాడి తెలిసిన ప్రజా.
ముందుకు రావాలి మన వాళ్ళందరూ. చైతన్య గురించి ఆలోచించి తినండి, తింటేనే పనిచేస్తుంది. మన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అభిమానులు, పవన్ స్టార్ పవన్ కళ్యాణ్ జన సైనికులు, భారతీయ జనతా పార్టీ నాయకులు అందరూ ముందుకు రావాలి. పాలనలో ఉన్నటువంటి మీరందరూ అపూర్వ స్వాగతం. మరిచిపోలేని రోజు రేపు జరగబోయేటువంటి ఎలక్షన్ లో సైకిల్ గుర్తుపై ఓటు వేసి మన లక్ష్మమ్మ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకొని మరి దయచేసి బాబాయ్ బాబాయ్ చైతన్య నుంచి ఆలబడిన చైతన్య అక్కడ చైతన్య మీద దయచేసి వీరవనితల నాయకత్వం ముందుకు వెళ్ళాలి, ముందుకు వెళ్ళాలి. దయచేసి మన కార్యకర్తలు ముందుకు వెళ్ళండి. ఈ రోజు మీ అపూర్వమైన స్వాగతం. వర్ధిల్లాలి గొట్టిపాటి లక్ష్మి నాయకత్వం. సైకిల్ గుర్తుకే మన ఓటు ముద్ర. వీర వనితలు ముందుకు జరగాలి. ఈ రోజు మన ఇంటి ఆడపడుచు మన గ్రామానికి వచ్చి ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి మహిళా తల్లులు అడుగులు అడుగు వేసి అపూర్వమైన స్వాగతం పలుకుతున్నందుకు సంతోషం. ఇదే విధమైనటువంటి ఉత్సాహం రేపు మే పదమూడవ తారీఖు జరగబోయే ఎలక్షన్ లో సైకిల్ గుర్తుపై ఓటు వేసి ముందుకు రావాలి. ఓకే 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 మరా మరి లాకండి, రావాలి. పూలు పైన చల్లొద్దు, పూలు ముందుకు రండి. వస్తారు మేడం గారు, ముందు అక్కడే ఉండండి, ముందుకు అక్కడే ఉండండి, అక్కడే ఉండండి. రమ్ముండు చైతన్య, ముందుకు రావాలి, ముందుకు రావాలి అందరూ. మీరు పైన చల్లొద్దు, పువ్వులు పువ్వులు తీసుకో. కారు మేడం గారు కారు దిగాలి, ముందుకు రావాలి మీరు అందరూ. ముందు పోండి, ముందు ఆగమ్మా, ముందు.
ఇలాంటి ఒక ప్రజా సంక్షేమ పాలన రావాలంటే మీ అందరూ ఎవరిని గెలిపించాలి? తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమిని గెలిపించాలి. చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయాలి. అందరికీ మనమందరం ఒక కుటుంబ సభ్యుల్లా ఉంటూ కుల, మత, వర్గ, ప్రాంత భేదాలు లేకుండా కలిసికట్టుగా ముందుకెళ్దాము. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
మహిళలందరూ చైతన్య ముందు నడవాలి, వెనకమాల కాదు. చైతన్య ముందు నడవాలి, వెనక పదకొండు ముందుకు రండి. పువ్వులు మరి పైన చల్లొద్దు.
మే పదమూడున Darsi నియోజకవర్గంలో హోరాహోరీగా జరిగే ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి వేయించి టీడీపీ జనసేన బీజేపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారిని, ఒంగోలు ఎంపీ అభ్యర్థి మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారిని అఖండ మెజార్టీతో గెలిపించ ప్రార్థన. మీ కల్లూరి సుబ్బు, తెలుగు యువత ఉపాధ్యక్షులు, Darsi నియోజకవర్గం.